Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ జిమ్కి వచ్చాం సక్సెస్ఫుల్గా. ఇది నాలుగో రోజు అనమాట. అలాగే భరత్ అని చెప్పాను కదా, ఇదిగోండి బ్రదర్, హాయ్ చెప్పు. సో ఈరోజు లెగ్ ఎక్సర్సైజ్ అనమాట. ఈ షూ ఉన్నాయి కదా, ఈ షూ టో కొద్దిగా టో కదా ఇది కొద్దిగా హైట్ ఉంటుంది, ఎలివేటెడ్ సో సోల్ అనమాట. దానివల్ల లెగ్కి బాగా పడుతుంది. అయితే ఈరోజు చూద్దాం ఎలా చేస్తామో. చేసుకొని ఐదు గుడ్లు తినేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోదాం. ఇంకా ఓట్స్ అది. Let's go. Friends, gym నుంచి అయితే వచ్చాం. తెల్లవారి గుడ్లు తిన్నాను, గుడ్లు మీకు చూపించలేదు. పుష్ప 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 పుష్ప. అయితే ఈరోజు ప్రోటీన్ షేక్ అయితే తయారు చేస్తున్నాను. ఐస్ గడ్డ కట్టేసింది, అందుకలా కనబడుతుంది. సో బనానా, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, ఖర్జూరం, జీడిపప్పు, బాదం పప్పు. లక్ష్మి బాదం పప్పు ఒలిసింది, చేయి నొప్పి వచ్చేస్తుంది, అందుకే ఐస్ గడ్డ పెట్టమని చెప్పాను.
డబ్బు కరిగిపోయా ఐస్ ఐస్ కట్ట డబ్బు కరిగిపోయా.
ఇప్పుడు మిక్సీ చేసి తాగేద్దాం. దెబ్బ కరిగిపోయింది, ఐస్ గడ్డ కరిగిపోద్ది. సరే మిక్సీ కొట్టేద్దాం, షేక్ తాగేద్దాం. Let's go.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Pushpa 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 ready, shake ready, shake. మూత పక్కన పెట్టేద్దాం. అన్నీ నలిగేళ్ళే చూద్దాం, అన్నీ నలిగిపోయి. ఇందులో అప్పుడు ఏంటంటారు దాన్ని, అంజీరా. అంజీరా వేసినప్పుడు అయితే నలిగేది కాదు, ఇప్పుడైతే నలిగిపోయింది. తాగేద్దాం. అబ్బా బుర్రపాడు, బుర్రపాడు సూపర్. బుర్రపాడు లక్ష్మి కొద్దిగా ఇద్దాం. లక్ష్మి అడిగింది, కొద్దిగా ఇద్దాం. టేస్ట్ ఎలా ఉందా అడుగు. చూడు
నిన్న ఆ మాత్ర ఏమో నొప్పి వచ్చింది అంటుంది.
తాగు, ఎక్కువ వేస్తే నాకు చాలదు అందా, అలా ఉంటుంది. మళ్ళీ గ్లాసులు ఎందుకు వేయడం వేస్ట్, అందుకే ఇలా తాగేస్తున్నాను. గ్లాసులు వేసినా మళ్ళీ తోమాలి. vlog కంటిన్యూ అవుతుంది, అన్ని వరకు చూడండి ఫ్రెండ్స్. టైం అయితే ఇప్పుడు ఒంటి గంట పావు అవుతుంది. సారీ, భోజనంకి వచ్చాను. సో తినేసావా? ఏం తిన్నావు?
మిల్ మేకర్ పెరుగన్నం.
మామూలు చెప్పచ్చు కదా, అయితే మిల్ మేకర్ పెరుగన్నం తిరగలేట. సో ఈరోజు మన afternoon protein food, protein curry meal maker అనమాట. చాలా ప్రోటీన్ ఉంటుంది. చాలామంది అంటారు ఇవి ఎక్కువ తినకూడదు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఇంకేమో వస్తాయి అని చెప్పి. ఏం రావండి, అంతా బోగస్. నేను చాలా రోజుల నుంచి ఇంచుమించు టూ ఇయర్స్ నుంచి తింటున్నాను, మనకేం రాలేదు. అలాగని కూడా ఎవరికి కూడా రావు, మీరు నమ్మద్దు. ఇందులో తక్కువ రేటు ఎక్కువ ప్రోటీన్ అయితే ఉంటుంది. సో అందుకు నా మాటిని బాగా తినండి. ఓకే, తినేద్దాం. ఇంక లక్ష్మి తినేసావా?
ఆ, తినేసాను.
ఏడు తిన్నా?
పెరుగన్నం తిన్నాం, బిర్యానీ తిన్నాం.
పెరుగన్నం అంత బాగా.
లక్ష్మికి నిన్నటి నుంచి కడుపు నొప్పి అండి, కొద్దిగా అప్సెట్ అయింది స్టమక్, అందుకు పెరుగన్నం తిన్నది. ఇంకా ఈరోజు కూడా నైట్ కూడా పెరుగన్నం తింటే మళ్ళీ సెట్ అవుద్ది అనమాట. సరే తినేద్దాం meal maker white rice. Let's go.